జాతకాలలో రకరకాల యోగాలు ఏమండి మా జాతకంలో గజకేశర యోగం ఉందండి శశిమంగళ యోగం ఉందండి తర్వాత కాలసర్ప యోగం ఉందండి మహాలక్ష్మి యోగం ఉందండి అయినా మాకు కలిసి రావట్లేదు డబ్బులు కలిసి రావట్లేదండి అని చాలామంది చాలామంది గురువులని పంతులు గారిని అందరినీ అడుగుతూ ఉంటారు వీళ్ళల్లో వీళ్ళు మదన పోతూ ఉంటారు యోగం అనేది ఎప్పుడు వస్తుంది ఆయన నీకు అర్హత ఉన్నప్పుడు దాన్ని యోగమా అంటారు నీ యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి నీ కర్మను బట్టి యోగాలు ఏర్పడతాయి అయితే కేవలము నీ జాతకుల హంసమాలిక యోగం ఇలాంటి అన్ని కూడా యోగాలు మరి మీకు చూపిస్తూ జాతకాలు సిద్ధాంతాలు రాసిస్తారు కదా ఆ యోగాలు ఏం జరగవు మీకు మరి ఏంటండి బాబు మరి ఉన్నాయి జరగకపోతే ఎలాగంటే నీ ప్రవర్తన బట్టి ఉంటుంది నువ్వు అర్హుడివి ఇండియన్ సిటిజన్ అయ్యా నువ్వు ముఖ్యమంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి ప్రధాన మంత్రి అవడానికి అవకాశాలు ఉన్నాయి నీకు కానీ నువ్వు పోటీ చేయాలి కదా నీకు జనాలు వెనకాల ఫాలోయింగ్ ఉండాలా నీకు కోట్ల కొద్దీ డబ్బు ఉండాలా మరి ఆళ్ళు ఏళ్ళు పవన్ కళ్యాణ్ చెత్తకేశ్వరెడ్డి జగన్ పచ్చి బూతులు తిడతాడు మరి ఇలా జనాలంతప్పుడు మేము కష్టపడి కష్టపడి మీకు సేవ చేసి మిమ్మల్ని బాగు చేద్దామని మేము మీకు చెప్తుంటే మేము ఒక్క రూపాయి మేము తీసుకోము మీరు దబ్బులు పెడతారు రే వర్స్లో మాకు సోషల్ మీడియాలో ఇలా చెప్పండి అలా చెప్పండి ఏదో మీరు ప్రొఫెసర్ల లాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇలాంటివన్నీ చెప్తే ఏ ఎందుకు వస్తాయా యోగాలు మీకు యోగాలు రావాలంటే అక్కడ పోటీ ఎలాగైతే చేయాలో ఇవన్నీ ఎలాగైతే ఉండాలో అలాగే మీకు గురుసేవ చేసుకోవాలా గురువు అనుగ్రహం రావాలి మీరు చేసే తొండ్ర పనులకి గురువు అనుగ్రహం వస్తుందా మీకు చిన్నప్పుడు మీ మాస్టర్లు చెప్పింది తిన్నారా ఫస్ట్ గురువు మీ అమ్మ మీ అమ్మ చెప్పినట్టు తిన్నారా తల్లికి తిండి పెట్టరు తండ్రి సెకండ్ గురువు ఆయన చెప్పింది తింటారా ఎన్నరు మేస్టార్లు చిన్నప్పుడు పాఠాలు చెప్పినప్పుడు ఏమో తర్వాత ఇప్పుడు ఎవరైనా మంచి వాళ్ళు వచ్చి మేము చెప్తుంటే ఈ యొక్క ఈ చక్కగా దక్షిణాచారణలో పూజలు చేసుకుని పేదవాళ్ళకి సేవలు చేయండి పేదవాళ్ళకి ఇచ్చేయండి అని చెప్తే మాకే పంగనామాలు మేము ఊరికే ఇంటర్వ్యూలు ఇచ్చి వెళ్ళిపోతాం ఆయన ఛానల్లో అంతే ఏమండి చూడడం వల్ల ఛానళ్ళకి డబ్బులు వస్తాయి ఇలాంటి గలేజీ ఆలోచనలు వచ్చేటటువంటి వాళ్ళకి ఇప్పుడు కూడా లక్ష్మీదేవి కనుకరించదు యోగాలు రావు ఛానల్స్కి డబ్బులు వస్తే ఛానల్ డబ్బులు వస్తే ఎవరిస్తారే ఎవరిస్తారు కి డబ్బులు కెమెరామెన్లకి ఎవడిస్తాడు డబ్బులు తర్వాత కరెంటుకి ఎవడిస్తాడు యాంకర్ జీతం ఎంతో తెలుసా డెబ్భై వేలు లక్షా యాభై వేలు డ్రా చేసేవాళ్ళు ఉన్నారు వచ్చా యూట్యూబ్ ఇచ్చేస్తాడా కరెంటు అద్దెలు బిల్డింగులు వచ్చిన గెస్ట్లు కక్కుర్తున్నా కొడుకులు అయిపోయారు వాళ్ళు కూడా డబ్బులు ఇస్తాను కానీ వెళ్ళమండి వాహనాలు లేకపోతే వెళ్ళమండి ఎవరిని కక్కుర్తున్నా కొడుకెళ్ళరా అని వెళ్ళాలనుకుంటారు అంటే ఇవి చెప్పేవేమో శ్రీరంగ నేతలు దూరేవేమో దొమర గుడుసుల్లాగా ఉన్నాయన్నమాట కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ యోగాలు వస్తాయా రావు నాయనా రావు మన వాక్కు కూడా మంచిగా ఉండాలి మనస్సు మంచిగా ఉండాలి కాబట్టి ఈ యోగాలు రావాలి అని అంటే మనకి దాన ధర్మాలు బాగా చేయాలి పేదవాళ్ళకి సేవలు చేయాలి కూర్చొని పసుపు వేసి వేసేసి పూర్చేసేసి వచ్చేస్తాయి అనుకుంటే కుదరవు యోగాలు రావు మీ పూర్వ జన్మంలో మీరు చేసినటువంటి పుణ్య ఫలం వల్ల జ్ఞాన రూపంలో మీకు గురుగ్రహం వస్తుంది అండ్ జూపిటర్ ఇస్ ద గాడ్ ఆఫ్ విజ్డమ్ బుద్ధ అందరికీ ఉంటుందండి కానీ మీరు చేరుగా యోగాలలో మనకు రావాలంటే మన బుద్ధి ఎలా ఉండాలి ఓం సర్వ చైతన్య రూపాధ్యాం విద్యాం జమేహ బుద్ధిం ప్రచోదయా మనకి ఆది విద్యలకి సర్వ బిజ్యలకి సర్వ చైతన్య స్వరూపిణి అయినటువంటి ఆ దుర్గాదేవి ఆ మహాలక్ష్మి తల్లి మనకి ఎలా ఉండాలి అంటే మన బుద్ధుని సరైనటువంటి మార్గాల వైపు ప్రేరేపించాలి కాబట్టి అప్పుడు మాత్రమే ఈ గురుడు బృహస్పతిని మనకి బలం అవుతాడు ఇస్తాడు బుద్ధినిస్తాడు ఎవరైనా బుద్ధున్నవాడు ఏం చేస్తాడండి సరైనటువంటి ఒక గురువుని పట్టుకొని ఒకసారి ఒకళ్ళనే పట్టుకొని ఉంటాడు ఇప్పుడు వర్షిణి ముందు చూసారా అఘోరి అమ్మ కూడా పోయింది దానికి బుద్ధి ఉందా సెకండ్ ఇయర్ చదివింది గాడిదేలాగా ఆ ఆమె పిలవగానే వెళ్ళిపోయింది ఆమెతో పాటు వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు ఇంకో పెంచుకున్న అన్నయ్య ఇంకో అన్నయ్య మరి దీని బుద్ధి అంటారా మరి బేటకు చదివింది కదా లోక జ్ఞానం ఉంది కదా బుద్ధి బలం లేదనమాట చదువుంది ఉంది మంచి వాక్చాతుర్యం బ్రహ్మాండంగా చెప్తుంది కాబట్టి ఈ విధంగా కనబడనటువంటి రహస్యాలు కనబడేవన్నీ కూడా మీలో లోపాలు ఎత్తి చూపితే మీకు మండిపోతుంది అనమాట కింద అంటే జ్యోతిష్యుడు ఎప్పుడు కూడా మీకు అయింట్మెంట్ ఉన్నాడు అబ్బా నీ చతకం చాలా బాగుంది అబ్బా నువ్వు కోటీశ్వరుడు అయిపోతా అబ్బా నువ్వు నాలుగు ఇల్లు కొంటావు అబ్బా నీకు రెండు పెళ్ళిళ్ళు అవుతాయి ఇట్లా చెప్తా అబ్బా గురువుగారు సూపర్ అండి అంటారు టీచర్ అలా చేయడం అమ్మా నేను టీచర్ని కాబట్టి మీలో లోపాలు తీసి ఎత్తి చూపి ఆ లోపాలన్నీ కూడా మారి మారిపోయేలాగా డ్రాగాన్ సినిమాలు అలా చేస్తాం అలా చేస్తాం అన్నమాట కాబట్టి జాగ్రత్తగా మీరందరూ కూడా చేసుకోవాలి అప్పుడే యోగాలు యాక్టివేట్ అవుతాయి ఎవడో వస్తాడు యాక్టివేట్ అంటాడు ఇప్పుడు నేను యాక్టివేట్ అని పదం పెట్టాను కదా కొండలి శక్తి యాక్టివేట్ అంటాడు ఒకడు యూనివర్సల్ యాక్టివేట్ అంటాడు స్విచ్ బోర్డ్ అదే స్విచ్ బోర్డ్ డైలాగ్స్ చేయడానికి అండ్ నేను కోటీశ్వరుడు అయిపోతా నేను కోటీస్రుడు అయిపోవాలా విశ్వం వింటుంది విశ్వం నీకోరికను తీరుస్తుంది ప్రకృతిని ఇక్కరికం తీరుస్తుంది అని అయిపోతాడు ఆడైపోయాడు ఫస్ట్ అది ఆడుకోండి ఫస్ట్ వెళ్ళి అంటే ఇలాంటి ఈ యొక్క సబ్స్టాండర్డ్ స్టఫ్ చెప్పేటటువంటి మాటలు విని ఎవరైతే మీరు చేరతారో నా గోరి దగ్గర చేరినట్టే అప్పుడు మీకు యోగాలు ఎందుకు వస్తాయి అదే ఒక స్వామి వివేకానంద దగ్గర చేరండి ఒక రామకృష్ణ పరమహంస దగ్గర చేరండి మఠంలో ఒక చక్కగా ఒక సద్గురువు అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారి దగ్గర వెళ్ళండి వాళ్ళ దగ్గర షైనింగ్ అయిపోతారు షైనింగ్ గోల్డ్ ప్లేట్ లాగా డైమండ్ ప్లేట్ లాగా వీళ్ళని చెప్తారు బొంగు మీ దగ్గర ఉన్నా కూడా ఓడపికి పంపుతారు ఇప్పుడు అగోరి గోరి చేయబోయేది అదే వర్షిణీని ఆల్రెడీ పీక్ పడేసింది కాబట్టి ఈ యోగాలు అనేటటువంటి వాటి వల్ల మీకు ధనలాభము ఆరోగ్య లాభము సంపద తర్వాత పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహం సంతానం పెళ్ళం అందరికి కావాలి పెళ్ళం ఎలా వస్తుందా మామూలు భౌతిక భాషలో ఏమంటారు నీకు ఉద్యోగం ఉందా అంటారు సరే నీ ఉద్యోగం తెచ్చుకుంటాడు ఎలా పెళ్ళం వస్తుందని ఆనందంలో తర్వాత ఇల్లు ఉందా అని అడుగుతాడు నెక్స్ట్ బ్రాహ్మణ దంపతులను అలాగే అడుగుతుంటే పాపం వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయడం కోసం ఇల్లు కొన్నారు బిహెచ్ఎల్ ఉంటారు ఇక్కడ సరిగ్గా ఇల్లు కొన్నారు ఇల్లు కొన్న తర్వాత పెళ్లి వాళ్ళు వచ్చి అంటున్నంటే అమ్మాయి తల్లిదండ్రులు ఉంటారా ఉండకూడదు తల్లిదండ్రులు అబ్బాయి తల్లిదండ్రులు ఉండకూడదు ఎక్కడ పోతారు మరి ఇదేమిటి నాయనా ముందే ఉద్యోగం అన్నారు తర్వాత ఇల్లు లేదన్నారు ఇల్లు కొన్నాం ఇల్లు కొన్న తర్వాత ఇప్పుడు తల్లిదండ్రులు ఉంటారా ఎంతకాలం ఉంటారు అని అడుగుతారు ఏమిటి ఆయన సరే పాపం ఆ తల్లిదండ్రులు కూడా ఉండరు అని చెప్పేసి వాళ్ళు పెళ్లి చేసుకుంటే వివాహం చేసుకున్నారు అది పీకేసింది ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ప్లాయ్ బాస్ అప్పుడు ఆడు అప్పులతో ఇల్లు కొన్నాడు ఆడి పిచ్చెక్కిపోయి ఇంక పెళ్ళి అంటే వెంటనే ఇంక బాబాయ్ నా వద్దు బాబాయ్ అన్నాడు పాప ఉన్నదే పౌరహచ్చు వృత్తులు అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ గారు టర్న్ అయ్యాడనమాట కాబట్టి ఇవన్నీ ఎందుకు వస్తాయి పాపపు కర్మలు మేల్కో యువత పెళ్ళి కావాలనుకున్న వాళ్ళు వివాహం యోగ్యులైనటువంటి వాళ్ళు మీరు గురువుల మాట వినాలి చక్కగా మంచి పనులు చేసుకోండి పేదవాళ్ళకి సేవలు చేసుకోండి అనాథ పిల్లలకి సేవలు చేసుకోండి సాధువులకి సేవలు చేసుకోండి సాధునాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం భాషణం కోటి తీర్థం వందనం మోక్షదాయకం సాధువులకి మాట్లాడితేనే చాలు మీరు కోటి తీర్థాల్లో స్నానం చేసినంత ఫలితం సహాయం చేస్తే ఇంకెంత సాధున దర్శనం చేస్తేనే పుణ్యం స్పర్శనం వాళ్ళు ఇలాగా ఆశీర్వదిస్తేనే మీకు పుణ్యం ఈ విధంగా ఈ యొక్క సాధుసేవ చేసుకోండి మీకు మహాలక్ష్మి తల్లి అన్ని యోగాలు మీ జాతకాల్లోకి వస్తాయి ఇక పరిపూర్ణంగా మీ వ్యక్తిగత జాతకాలను బట్టి ఎవరికి ఏ యోగం ఉందో మీరు నాకు సంప్రదించవచ్చు అందులో నాన్ ప్రాఫిటబుల్ బే నాన్ కమర్షియల్ బేసిస్తో మేము జాతకాలు అవన్నీ కూడా చేసి మీకు ఫ్రీగా చెప్తాము ఏం కంగారు కానీ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాం అది గురువుగారి నెంబర్ నాదే డైరెక్ట్గా నెంబర్ ఎక్కడ ప్రపంచంలో ఎవరు గురువుగారి నెంబర్ ఇవ్వరు ఎందుకని బుర్రలు తినేస్తారు కాబట్టి కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి అంతేగా నాకే సలహాలు ఇద్దామని నాకే కనుక ఫోన్లు చేశారనుకోండి ఊరుకోవాలి అందులో డౌట్ లేదు జాగ్రత్తగా సేవ చేసుకోండి సేవలు తీసుకోండి మంచిగా ఉండండి అండ్ ఈ ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఇప్పుడు ఉండబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మీనరాశి ఈ మేనరాశి వారి అందరికీ కూడా నాలుగు యోగాలు పట్టబోతున్నాయని ఆయన గరికేశరి యోగాలు రకరకాల ధన యోగాలు రాజయోగాలు మరి ఇలాంటి యోగాలన్నీ కూడా యాక్టివేట్ కాబోతున్నాయి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు ఎన్నో డెవలప్మెంట్స్ని మీరు మీ జాతకంలో చూస్తారు ఎన్నో ప్రమోషన్స్ని మీరు చూస్తారు జీతాలు అధికంగా వస్తాయి వర్క్ ఫ్రమ్ హోమ్ చేయుమ్ము కూడా మేము ఆఫీస్కి వస్తామన్నా సరే ఇక్కడే ఇంట్లో కూర్చొని చెయ్యి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇస్తారు మీకు ఛాన్సెస్ రాజకీయ నాయకులు బ్రహ్మాండమైనటువంటి పోస్టుల్లోకి వస్తారు అధినేతల్ని ఎదిరించి అడిగేటటువంటి ధైర్యం సాహసం మీకు వస్తుంది లేకపోతే పార్టీ తుక్కు తుక్కుగా ఓడిపోతుంది అధినేతలకు మీరు చెప్పగలుగుతారు స్నేహాలు చెడు స్నేహాలు అనేటటువంటి గతంలో చేసి ఎన్నో అప్పులుపాలయ్యారు బెట్టింగ్ యాపల్లో ఉండడము ఈ షేర్స్ మార్కెటింగ్ ఇలాంటి స్టాక్ ఎక్స్చేంజ్ ఇలాంటి బిజినెస్ల్లో మరి మీరంతా కూడా పెట్టుబడులు పెట్టడము మేము వడ్డీలు డబల్ ఇస్తామనేటటువంటి మోసగాళ్ళ ట్రాపుల్లో మీరు పడడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ఇవన్నీ కూడా వదిలేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి మీకు ఒకటి ఒక సిస్టమేటిక్ విధానంతో మీరు ముందుకు వెళ్తారు ఈ నెలలో ఈ సంవత్సరం అంతా కూడా మరి ఆడవాళ్ళకందరికీ కూడా ఎల్నెట్స్ అని జరుగుతుంది కాబట్టి మనశ్శాంతి ఉండదు మగవాళ్ళకేమో వ్యాపారాల టెన్షన్స్ అనేటటువంటివి చాలా అధికంగా ఉంటాయి మీ ఎల్నెట్స్ అన్ని పక్కనే ఉన్నటువంటి మేషరాశి వాళ్ళకి కొంత అండించారు గజ్జండించినట్టుగా కాబట్టి ఈ యొక్క మేనరాశి వాళ్ళందరికీ కాస్త వివాహాలు ప్రయత్నాలు చేసుకునేటటువంటి వాళ్ళు గట్టిగా ప్రయత్నాలు చేసుకోవాలి ఇంకా గురుబలం అధికంగా రాలేదు చేసిన పని ఒకటికి నాలుగు సార్లు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది అయినా సరే మీ పనులు ఆగవు మీ భార్య యొక్క ఈ యొక్క ఆరోగ్య సమస్యలై కొంచెం ఆలోచించడం అనేటటువంటి జరుగుతుంది ఈ యొక్క గ్రహము మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి సింహరాశి ప్రవేశం చేయడం ద్వారా శత్రువులపై ఆధిపత్యం మీరు సంపాదిస్తారు అలాగే కొంచెం కర్కాటక రాశిలోకి ఉండడం వల్ల మిమ్మల్ని కుక్క ఖర్చు పడేస్తుంది జాగ్రత్తగా అందువల్ల రాత్రులు వెళ్ళేటప్పుడు కుక్కల దండమే వెళ్ళేటప్పుడు మనుషుల దగ్గర బిల్డప్లు ఇవ్వడానికి వెళ్తే కుక్కలు చీల్చి పడేస్తాయి ఇందులో డౌటే లేదు లాస్ట్ టైం చెప్పినప్పుడు ఒక పది మందిని కాల్చి ఖర్చు పరేసినాయి సో మిమ్మల్ని కూడా ఖర్చు చేస్తే మీరు ఫోన్ చేసి నాకు చెప్పండి చక్కగా అండ్ వ్యాక్సిన్స్ మంచిగా తీసుకోండి ఇట్స్ అ వెరీ సీరియస్ జాబ్ ఏదో సరదాగా అనుకుంటున్నారేమో కాబట్టి పరిహారాలు మీకు ఇంకా ఇంకా డీప్గా ఏంటంటే రెండు ముక్కలు చెప్పారు కాదు అక్కడ అంతా రెండు ముక్కలు కాదు అన్నం ఒక మొత్త చదివితే చాలు మీ జాతకాలు అర్థమైపోతాయి నాకు అంద వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజర్ వరల్డ్ ఆదర్ నెంబర్ వన్ కాబట్టి నెంబర్ డిస్ప్లే చేస్తున్నాం చాలా జాగ్రత్తగా యూ టు యాంటాక్ట్ మీ ఎవరైతే వెకిలిగా సలహాలు ఇవ్వడానికో లేకపోతే దేనికో చేసేటటువంటి వాళ్ళు దే ఆర్ ఆల్ ప్రొహెబిటెడ్ ది ఆర్ నాట్ వెల్ బై అంటైన్ దే విల్ నాట్ బెంటర్ థైన్ దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ యూ టు గో అకార్డింగ్ టు మై ఇన్స్ట్రక్షన్స్ అందువలన దోజు ఆర్ ఇంట్రెస్టెడ్ యూ కెన్ కాంటాక్ట్ మీ టు దిస్ నెంబర్ అది జాతకం ఫ్రీ జాతకాలు నాన్ కమర్షియల్ బేసిస్తో జాతకాలు ఇవన్నీ చెప్పబడతాయి అయితే కండిషన్ సప్లై డిసిప్లిన్ చాలా అవసరము మీ యోగాలు మారాలంటే దాన ధర్మాలు చేయాలా పెసినారు వాళ్ళు అయిపోయి డబ్బులు నేర్చుకుంటే ఏమొస్తాయా మీరు ఎంతమందికి దానాలు చేశారు మీరు వికలాంగులకి ఎంతమంది దానాలు చేశారు ఓల్డేజ్ పీపుల్కి నేను గుడికెట్టానంటే మీ ఊర్లోకి కడతావు పేరు మెహర్బానీ కోసం నేను పేద ప్రజలకు చేశానంటే వంద మందికి చెప్తావు ఏం చేశావు నువ్వు నీ జాతకం మారాలను గురువు దగ్గరికి వచ్చినప్పుడు ఆ గురువు ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చేయాలి నువ్వు అంతేగాని పూజలు చేయడం లక్షలు ఈ రెండు లక్షలు దొబ్బెట్టడాలు ఇలాంటివి కాదు అనాథ పిల్లలకు ఇవ్వలేరా సాధువులకు ఇవ్వలేరా ముసలాళ్ళకి ఇవ్వలేరా వికలాంగులకు ఇవ్వలేరా మీ చుట్టూ ఉన్న వాళ్ళకి రోజు ఇస్తే తప్ప నెల నెల తినడం లేదా మీరు జీతాలు తెచ్చుకొని సో టేక్ ఇట్స్ వెరీ సీరియస్లీ మ్యాన్ వెన్ యూఆర్ ఎక్స్పెక్టింగ్ సమ్ గ్రాండ్స్ ఫ్రమ్ ద గాడ్ యా బి బికమ్ యు మైండెడ్ యు నో మై ఫ్రెండ్స్ పిసనారోళ్ళలాగా చేటర్స్ లాగా ఉండకూడదు మనం అందువల్ల పరిహారాలు చెప్తున్నారు పరిహారాలు ఏమిటంటే చక్కగా ఏలినాటి శని జరుగుతుంది కదా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు నల్ల నువ్వులని నల్లని వస్త్రాలని చెప్పేదా బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి దశ మహావిచ్ఛల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి రావి చెట్టు చుట్టూ తిరగండి ఊరికే ఫ్రీగా ప్రదక్షిణాలు కుదరవు బకెట్ నీళ్ళు వేస్తావా ఇంతవరకు నీ లైఫ్లో వేసావా స్పూన్ నీళ్ళు చిన్న కలసో నీళ్ళు వేస్తావు పువ్వులు దేవుడికి పూజ చేస్తే పసుపు కుంకాలు వేసావు పువ్వులు వేసావు పువ్వులు దొబ్బుకొచ్చేసి దొంగ పువ్వులతో చేసేటటువంటి మహానుభావులు చాలా మంది ఉన్నారు మా గురుగారు గరికపాటి నరసింహారావు గారు ఎన్నో సార్లు చెప్పారు మా దొంగ పువ్వులతో పూజ చేస్తే నీకు పాపం వస్తుంది నీకు పుణ్యం మాత్రం వానర్కి వెళ్ళిపోద్ది దట్ విల్ బి ట్రాన్స్ఫర్డ్ జాగ్రత్తగా టెక్నిక్స్ అన్నీ ఉంటాయి నాయన జాగ్రత్తగా తెలుసుకుని మమ్మల్ని సంప్రదించడం శుభమస్తు మస్తు మంచిగా ఉండండి